పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ. అలా ఆకలి ఆకలి అంటూ సమస్యలు పడిపోయిందట. మరి ఇంతలో చంద్రమ్మ ఇంటిలో లేని సమయంలో
స్వామి
అత్తయ్య ఎక్కడికి?
అత్తయ్య ఎక్కడికి బయలుదేరావు?
ఏందమ్మా? నేను నీకోసమే వస్తున్నానే.
నేను ఆడబోయా, నేను ఇక్కడే ఉంటే చేతులేంది వెనకబెట్టావు?
ఏం లేదమ్మా.
ఏమి లేదా?
ఆహా,
ఒకసారి చూపించు, ఆ చేయి చూపించు, ఆ చేయి చూపించు, రెండు చేతులు ముందుకు పెట్టు.
ఏముంది ఇదే
ఏందది?
అమ్మాయి, మన తినంగా మిగిలిన మామిడి చెక్కలు గుడ్డుగారు ఉంటే తిరుపతికి భోజనం పెట్టి 4-5 రోజులు అవుతుంది కదా, తీసుకొని వెళ్తున్నానే.
ఓయ్. ఆహా ఆహా, సరే అత్తయ్య, మీకెంతైనా మేనగాళ్ళు, నాకు తోడుకోళ్ళే కదా, నాకు కూడా ప్రేమే ఉంటది కదా, నేను పెట్టొస్తాను ఇటు అత్తయ్య, నేను పెట్టొస్తా ఇటు అత్తయ్య.
నీకెందుకులే శ్రమ, నేను పోయేస్తాను లేవే.
అమ్మో అమ్మో అమ్మో, ముండకాను మామిడి చెక్కలు మంచినీళ్ళంట. ఈ విధంగా పాలు పండ్లు తీసకపోతే అది బతుకుద్దా? ఈ నేను తిని దానికి మామిడి చెక్కలు పెడతా. ఎవడురా వాడు? ఓసి అన్నోడు ఎవడురా వాడు? అరే గొడ్డు కారం పెట్టి పంపిస్తా. ఏడా అమ్మ అమ్మ, ఈ రకంగా పెడితే అది బతకదు, ఈ రకంగా తిండి పెట్టి దాన్ని బతకనిస్తానా? అమ్మాయి అమ్మాయి తిందురాయే, తిన్నావా? టమాటాలు వేసుకుందన్నావా? అమ్మాయి తిరుపతి,
అక్కయ్య, అమ్మా అక్కయ్య, ఆకలి అవుతుందమ్మా,
అమ్మాయి,
ఆకలి అవుతుంది అక్కయ్య,
నీకోసమే వచ్చానమ్మా.
ఆకలి అవుతుంది
అత్తయ్య ఎన్ని రోజులున్నా నిన్ను పట్టించుకోలేదమ్మా, నేనే నీకు అన్నం తీసుకొని వచ్చానమ్మా.
అమ్మా. అన్నం తీసుకొచ్చావా?
అది అన్నం పట్టు.
ఏది నా మధ్య పని లేదు, ఏది నా మధ్య పని లేదమ్మా.
ఆహాహాహా, ఎండి పళ్ళాలు బంగారు పళ్ళాల్లో తిని ఇవాళ మట్టి మలని అడుగుతున్నావా?
అక్కయ్య, అక్కయ్య, ఆకలి.
ఇదిగో తిను, తినమ్మా, తిను తిను.
ఏమొచ్చింది?
మంట పుడుతుంది అక్కయ్య.
అబ్బో, మంట పుట్టేది కాక నీకు పంచభక్ష పరమాన్నాలు పెడతాననుకున్నా అంటే తిను, తిను, తిను.
తింటానమ్మా, తింటానమ్మా, నేదింటానమ్మా,
అమ్మా
తింటానమ్మా, నేదింటానమ్మా,
తింటానమ్మా నే తింటానమ్మా,
ఉప్పు కారము నేదింటానమ్మా,
తింటానమ్మా నీ తింటానమ్మా,
పాలు చక్కాలు నేదింటానమ్మా,
తింటానమ్మా నీ తింటానమ్మా,
తింటానమ్మా, నేదింటానమ్మా.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
2, 3. అమ్మాయి 3 సార్లు ఎత్తులు వస్తే పోద్దంటారుగా, ఏంది ముడకాన పోలేదుగా?
అబ్బా మంచి నీళ్ళు వస్తున్నాయి అక్కయ్య.
ఏమైంది?
అవునమ్మా.
నీకు పంచభక్ష పరమాన్నాలు పెట్టి మంచినీళ్ళు పోస్తే బతికి బట్టగడదామనుకున్నావా? దీనికి ఈ విధంగా పెడితేనే కదా, ఎండ పెడితేనే కాదు పోయేది. నా దరిద్రం పోయేది, లేకుంటే వచ్చి నన్నే అవుతుంది. అత్తయ్యా, నీ కోడలు ఏం చేస్తుందో తెలుసా అక్కడ?
ఏమిటి ఏం చేస్తుంది అక్కడ?
అత్తయ్యా, ఆ గొడ్డు కాడ మేత తీసుకెళ్ళి ఈ గొడ్డుకయ్యా, ఈ గొడ్డు కాడ మేత తీసుకెళ్ళి ఆ గొడ్డుకయ్యా, ఆ రకంగా తిరుగుతుంది అత్తయ్య.
ఓయ్ ఆహా
ఆ గొడ్డు పాలు మనమే తాగుతాం కదా, ఆ పాలు తాగితే ఆ వ్యాధి మనకు కూడా వచ్చింది కదా అత్తయ్య.
అవును అవును.
దాన్ని ముందు పట్టుకొని మునియేటి ఒడ్డుకేసుకు అత్తయ్య.
మునియేటి ఒట్టిగా ఏమే
మునియేటి నేను చెబితే వింటానన్నావు, ఇక నీకు డైలాగులు లేవు, నువ్వు పట్టుకో.
వచ్చిద్దంటావా?
అమ్మా పిలిస్తే వచ్చుద్దా?
వచ్చిద్దంటావా?
ఊరక ఎవరు వస్తుంది? నాలుగు గొగల మారి కన్నీళ్ళు కారువు.
పొగల మరి కన్నీళ్ళ నాకు రావమ్మా,
కన్నీళ్ళు రావా?
లేవమ్మా.
అమ్మే జయ, ఇంట్లో ఏమన్నా గొడ్డు కారం ఉందా? కారం గొడ్డు కారం ఉందా ఇంట్లో ఏమన్నా? లేదా? అంత తీసుకురా అమ్మా, ఆ కంట్లో అంతా ఈ కంట్లో అంత దేవుడికి రాదంట.
సాంబార్ కారం
ఎట్ట రాదో చూస్తా, రెండు కళ్ళల్లో పెడతా.
నువ్వేడు చూపియమ్మ ఒకసారి.
అమ్మా ఏం చేస్తాం, ఇక నీకు తప్పినా నాకు తప్పేదేముంది?
నువ్వు అంతేలే.
నీకెందుకు అత్తయ్యా, చక్రం తిప్పే చంద్రుని నేనున్నానుగా. అమ్మాయి తోడుకాళ్ళు, నా తోడుకోళ్ళ, ఊర్లో ఎంతమంది ఉండంగా నా తోడుకోళ్ళకే వచ్చింది అమ్మ ఈ రోగము. తోడుకోళ్ళు ఎద్దల్లే మాయత్తుంది, దానికి వచ్చిపోయి నా దరిద్రం పోయేదే తోడుకోళ్ళు. అయి నన్ను ఆపించు గాని ఇవాళ సొంత మొగుడు చత్తేనే ఏడవట్ల తోడుకోళ్ళ కోసం నేను ఏడ్చేది ఏంది? అత్తయ్య దాన్ని విలువ లేకది.
అమ్మాయి తిరుపతి కోళ్ళోయ్, వసే అమ్మాయి, ఏమైనా ఉందంటావా పోయిందంటావా?
అబ్బో అబ్బో, ఎంత వయ్యారంగా పిలిస్తే అదెందుకు పలుకుద్ది అత్తయ్య?
మరి ఎలా వినితే పలికిద్ది?
నేను పిలుస్తా చూడు, తప్ప పక్కకి. ఒసేయ్ తిరుపతి, అది వేసింది.
అక్కయ్య
నువ్వంటే విలువే లేదు దానికి, నువ్వంటే లెక్కే లేదు దానికి.
నేను అతనే మేనతను నేను పిలిస్తే పలకవా?
అత్తయ్య నాకు వినిపించలేదమ్మా.
అదెవరో పుష్కి పిలిస్తే పలుకుతావా?
అక్కయ్య అత్తయ్య వినిపించలేదమ్మా.
పుస్కియా?
వినిపించలేదా
అవును అత్తయ్య.
అమ్మాయి?
వసే అత్త, ఇప్పుడేమన్నావే నువ్వు?
నేనేదో ఒకటి అన్నాలే,
పుస్కి అన్నావా? యాప మండలు కూడా అయిపోయినాయి.
అందుకే ఇది పట్టుకున్నా ఇంకా.
పట్టుకో పట్టు.
అత్తయ్య నేను ఇంట్లోకి వస్తానమ్మా.
అమ్మాయి నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చాం మేము.
అమ్మా వస్తానత్తయ్య, వస్తానమ్మా, వస్తానత్తయ్య, వస్తానమ్మా.
పట్టుకోమ్మా, జాగ్రత్త పట్టుకోమ్మా.
ఎక్కడికి అత్తయ్య?
అమ్మయ్యా, మునేటొడ్డుకు పోయింది, ఒక దరిద్రం పోయిందమ్మా.
ఎక్కడికమ్మా?
ఎక్కడికైంది?
ఎక్కడికి అత్తయ్య?
యమదండి పురుగులు చీము రక్తంతో ఈ రకంగా ఉంటే ఇంట్లో తీసుకెళ్దాం అనుకుంటున్నావా?
అమ్మా ఎక్కడికమ్మా అత్తయ్య?
మునియేటి ఒడ్డుకు తీసుకెళ్తున్నాం.
ఏటి పట్టున నేను వెళ్ళలేనా?
రామ రామో శ్రీరామ రామ
ఎట్టి పట్టున నేను వెళ్ళలేనా?
రామ రామో శ్రీరామ రామ
తల్లికి మళ్ళీ నేను వెళ్ళలేనా?
రామ రామో శ్రీరామ రామ
ఊరు కిందైన సోడి ఎర్రమ్మో.
రామో హాయ రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ. అలా అత్త కోడలు ఇరువురు కూడా బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మను పశువుల పాకలోంచి తీసుకువెళ్ళి మునియేటి ఒడ్డున పడేశారట. మునియేటి ఒడ్డున చలిచీమలతోటి ఈదురుగాలు తాళలేక ఒక పక్క ఆకలి బాధతోటి ఈ పెనుగంచిప్రోలు పట్టణం అంతా నాలుగు వీధులు తిరిగినా కానీ పిడికెడు మెతుకులు పెట్టే దాతలు లేకపోతారా అని చెప్పేసి ఆ పెనుగంచిప్రోలు పట్టణం అంతా కూడా ఆకలమ్మ నాకు ఆకలమ్మ అని చెప్పేసి ఏ విధంగా తిరుగుతూ ఉందయ్యా.
ఆకలమ్మా నాగాకలమ్మా,
ఆకలమ్మ నాగలమ్మ
ఆకలమ్మా నాగాకలమ్మా,
ఆకలమ్మ నాగలమ్మ
కడుపులో రాదులపోతలేదా,
ఆకలమ్మ నాగలమ్మ
పట్టడల్లా నాకు పెట్టలేవా,
ఆకలమ్మ నాగలమ్మ
తిరుపతమ్మను నేలతున్నారా,
ఆకలమ్మ నాగలమ్మ
పుట్టగన్యాము నాకు పెట్టలేవా,
ఆకలమ్మ నాగలమ్మ
నాకు వేరే తిరిగిరవా,
ఆకలమ్మ నాగలమ్మ
ఎవరు కూడా మరువలేదా,
ఆకలమ్మ నాగలమ్మ.
తిరుపతమ్మను నేలతున్నారా.
పాయి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ. అలా నాలుగు వీధులు తిరిగినా కానీ పిడికిలు పిడికిలు పెట్టే దాతలు లేక బంగారు తల్లి మళ్ళా తిరిగి మునియేటి దాపకు వచ్చిందట. మరి ఆ బంగారు తల్లి తిరిగినటువంటి నాలుగు వీధులు కూడా సుగంధ పరిమళాలు వెదజల్లుతున్నాయి. అరే రే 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 రే, ఇప్పటిదాకా లేనటువంటి సుగంధ పరిమళాల వాసన ఇప్పుడు వస్తుంది, ఈమె సామాన్యురాలు కాదని చెప్పేసి పరుగు పరుగున బంగారు తల్లి వద్దకు వెళ్ళారట పసుపు కుంకాలు సమర్పించుకోవడానికి.
అలాగే మరి ఆనాడు ఆ బంగారు తల్లి లక్ష్మీ తిరుపతాంబ ఆ పెనుగంచిప్రోలు గ్రామములో తల్లి మహిమలు తెలుసుకొని ప్రతి ఒక్క బిడ్డ పసుపు కుంకుమతో అమ్మ చెంతకు చేరి అమ్మ చేతితో పసుపు కుంకాలు తీసుకున్నదమ్మా. మరి ఈనాడు ఈ గ్రామములో, మన గ్రామములో మరి గురువు గారు sivalingarao గారు అమ్మవారి వేషధారణలో అమ్మవారి స్వరూపంలో ఉన్నారు. మరి అమ్మవారి చేతితో బొట్టు పెట్టి గుచ్చుకొని మీరు అమ్మవారికి బొట్టు పెట్టి మీకేదో తోచిన కానుకలు అక్కడ ఇస్తే, ఇప్పుడు ఇచ్చే కానుకలు అవి మాకు చెందేవి కాదమ్మా, సాక్షాత్ పెనుగంచిప్రోలు గ్రామానికి ముడుపుగా చేరే కానుకలు అవి. కాబట్టి తోచినంత ఇచ్చి అమ్మవారితో బొట్టు పెట్టించుకొని అమ్మవారితో మీరు బొట్టు పెట్టించుకోవాల్సిందిగా మనవి.
అందరూ రావాలి. ఒక 10 నిమిషాలు ఈ కార్యక్రమం అయిపోతే మళ్ళీ కథలోకి వెళ్దాం. ఇంకొక అరగంటలో ఈ యొక్క చక్కని కార్యక్రమాన్ని మొత్తాన్ని
అమ్మ, అమ్మవారు గుండానికి ఒరుగుతున్నారు. ఇంతసేపు అమ్మవారి చరిత్ర శ్రద్ధగా విన్నారు కాబట్టి ఇక అమ్మవారిని గుండానికి ఒరిగించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్తే మనకందరికీ, మనకు, మన బిడ్డలకి, మన ఇంటిళ్ళ బాధందరికీ కూడా శుభం కలుగుతుంది. కాబట్టి అమ్మవారిని గుండానికి వరిగించకుండా ఎవరు వెళ్ళవద్దు.
వరుస లైన్లో రండి. ఒక వరుస వచ్చి ఒక వరుస వెళ్ళిపోండి, త్వరగా అయిపోతారు.